కేజీబీవీకి ఆనుకుని శ్మశాన వాటికకు అధికారులు అనుమతులివ్వడంపై విద్యార్థి సంఘాలు భగ్గుమన్నాయి. ఇప్పటికే గిరిజన ప్రాంతంలో డ్రాప్అవుట్స్ పెరుగుతున్నాయని, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం పక్కన శ్మశాన వాటిక వస్తే పిల్లల తల్లిదండ్రులు ఏ విధంగా అక్కడ చదివిస్తారని ప్రశ్నించారు. వివరాల్లోకి వెళ్తే పాడేరు మండలం లగసపల్లి గ్రామంలోని శ్మశాన వాటిక మీదుగా NH 516E జాతీయ రహదారి నిర్మాణం జరుగుతోంది. ఈ నేపథ్యంలో లగసపల్లిలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం ప్రహారీకి ఆనుకుని ఉన్న ఖాళీ స్థలాన్ని రెవెన్యూ అధికారులు శ్మశాన వాటికకు కేటాయించారు. ఈ నేపథ్యంలో గురువారం SFI గిరిజన సమైక్య, AISF నేతలు KGBV వద్ద ఆందోళనకు దిగారు.
మేడం, ఇప్పుడు ఆ గ్రామస్తులకు శ్మశాన వాటిక అవసరం, మేము కాదనట్లేదు. కానీ హాస్టల్ ఆనుకొని శ్మశాన వాటిక పెట్టడం వలన ఈ విద్యార్థులు, అమ్మాయిలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే వాళ్ళకి శ్మశాన వాటిక అవసరమే, మేము వ్యతిరేకించట్లేదు. కానీ వేరే చోట ఎక్కడ అవసరమైతే గవర్నమెంట్ స్థలాలు లేకపోతే వేరే చోట కొనివ్వమనేది మనం అంటున్నాము. కానీ అమ్మాయిల హాస్టల్ దగ్గర పెడితే అది శ్మశానాలు తీసుకొచ్చి పాత పెట్టడాలు, రెండోది శ్మశానాలు కాల్చడాలు చేస్తే స్మెల్ మొత్తం అంతా కూడా హాస్టల్ వైపు రావడం. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో అమ్మాయిలు, హలో, అప్పుడు అలాంటి పరిస్థితుల వల్ల స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటుంది మేడం. Andhrapradesh గిరిజన సమైక్య అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. పాడేరు మండలం లక్సిపల్లి గ్రామం పక్కన KGBV Kasturba Gandhi బాలికల ఆశ్రమ పాఠశాల గోడకు ఆ స్కూల్ కానుకొని ఆ శ్మశాన వాటిక నిర్మాణం చేయాలని చెప్పేసి అధికారులు ఉత్తర్వులు జారీ చేసిందని చెప్పేసి మాకు తెలిసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు NH 516E highway road వల్ల లక్సిపల్లి శ్మశాన వాటిక తొలగిస్తున్నారు. ఆ శ్మశాన వాటిక తొలగించడంతో ఇక్కడ ఆ శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని చెప్పేసి కొత్త ప్లేసు, అది స్కూల్కి ఆనుకొని, అమ్మాయిల స్కూల్కి ఆనుకొని శ్మశాన వాటిక నిర్మించడం వల్ల అది తీవ్రంగా విద్యార్థులు ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఉంది. వారు భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అదే శ్మశాన వాటిక వేరే ప్లేస్ మార్చాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ గ్రామస్తులకి శ్మశాన వాటిక అవసరం, మేము కాదనట్లేదు. కానీ అదే శ్మశాన వాటిక స్కూల్ పక్కన కాకుండా వేరే దగ్గర వేరే ప్రాంతానికి మార్చాలని చెప్పేసి ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ శ్మశాన వాటిక మార్చాలని చెప్పేసి, ఒకనప్పుడు ప్రభుత్వ స్థలాలు లేకపోతే అవసరమైతే అధికారులు, ప్రభుత్వం ఆ శ్మశాన వాటిక కోసం భూమి కొని అయినా కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇది ఆ స్కూల్ పక్కన దాదాపు సర్వే నెంబరు 47 5 ఎకరాలు 50 సెంట్లు భూమి శ్మశాన వాటిక కోసం స్కూల్ పక్కన కేటాయించడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికే ఆదివాసీ ప్రాంతంలో విద్యా శాతం తక్కువ అవుతూ ఉంది, డ్రాప్ అవుట్ శాతం పెరుగుతూ ఉంది. అలాంటి తరుణంలో ఈరోజు ఆశ్రమ పాఠశాలల్లో లేదంటే కస్తూర్బా ఈ KGBV పాఠశాల పక్కనే ఆనుకొని శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులు డ్రాప్ అవుట్స్ పెరిగే ప్రమాదం ఉంది, విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే వేరే చోటకి శ్మశాన వాటిక మార్చాలని చెప్పేసి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
విషయం తెలుసుకున్న సమగ్ర శిక్ష కోఆర్డినేటర్ డాక్టర్ స్వామినాయుడు KGBVకి చేరుకుని సిబ్బందిని ఆరా తీశారు. ఆపై పాడేరు తహసీల్దార్ కు ఫోన్ చేసి ఉన్నతాధికారులతో మాట్లాడతామని, అప్పటి వరకు శ్మశాన వాటిక అనుమతులు ఇవ్వవద్దని కోరారు.
కాబట్టి ఇది కూడా గంట అయింది పర్మిషన్ నేను మాట్లాడుతాను, ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక ఇబ్బంది ఎలా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడడం కోసం గంట.
పేరు కార్తిక్ శ్రీను, అల్లూరి సీతారామరాజు జిల్లా SFI district secretary. ఈరోజు లైస్పల్లి KGBV స్కూల్లో ఆనుకొని శ్మశాన వాటికని నిర్మించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అయితే ఈ గ్రామస్తులకైతే శ్మశాన వాటిక అనేది చాలా అవసరమే, కాదని చెప్పట్లేదు. కానీ విద్యార్థులు చదువుకుంటున్నటువంటి ప్రహారికి ఆనుకున్నటువంటి శ్మశాన వాటిక నుంచి అక్కడి నుంచి కాకుండా వేరే చోట్ల శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడే ఈ స్కూల్ పక్కన శ్మశాన వాటికను నిర్మించడం వలన అనేక మంది విద్యార్థులు భయాందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అనేక మంది విద్యార్థినులు డ్రాప్ అవుట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడి నుంచి వేరే చోట్ల మార్చాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.